ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అతః నవమోధ్యాయః, తొమ్మిదవ అధ్యాయము. రాజవిద్యా రాజగుహ్యయోగః. రాజవిద్య రాజగుహ్యయోగము. ఈ అధ్యాయం యొక్క పేరు రాజవిద్య రాజగుహ్యయోగము. రాజపదము శ్రేష్టత్వమును సూచించును. రాజవిద్య అనగా విద్యలలో కల్లా శ్రేష్టమైనదనియు, రాజగుహ్యమనగా రహస్యములలో కల్లా పరమ రహస్యమైనదనియు అర్థము. లేక రాజవిద్య అనగా పూర్వకాలము ఆ రాజులు అనుష్ఠించుచు వచ్చిన గొప్ప విద్య అనియు చెప్పవచ్చును. ఈ అధ్యాయమునందు చెప్పబడిన అమూల్యమగు ఆధ్యాత్మ బోధ విద్యలన్నిటిలోనూ సర్వోత్కృష్టమైనదనియు, రహస్యములన్నిటిలోనూ పరమరహస్యమైనదనియు అయ్యుండుట వలన ఈ అధ్యాయమునకు రాజవిద్య రాజగుహ్యయోగమను పేరు వచ్చినది. పూర్వాధ్యాయముతో ఈ అధ్యాయమునకు కల సంబంధము. ఏడవ అధ్యాయమగు విజ్ఞానయోగమున భగవానుడు సగుణ నిర్గుణ పరబ్రహ్మ స్వరూపములను వర్ణించి చెప్పుచు తుట్ట తుదకు ఆదిభూత ఆది దైవాది హితముగా బ్రహ్మమును సాక్షాత్కరించుకొను విషయమును గూర్చియు, అంత్యకాలమున చిత్తమును పరమాత్మయందు నెలకొల్పు విషయమును గూర్చియు సూచనామాత్రముగా తెలుప వెంటనే అర్జునుడు వాని వివరములను తెలుసుకొనదలంచి 7 ప్రశ్నలను గావించెను. ఆ ప్రశ్నలను పురస్కరించుకొని సమాధానములను సంగుచు భగవానుడు 8వ అధ్యాయమునంతను దాని కొరకై వినియోగించిరి. ఇకనిప్పుడు పూర్వము 7వ అధ్యాయమున తాను చెప్పుచూ వచ్చిన విజ్ఞాన విషయముని మరల కొనసాగించుచు శ్రీకృష్ణ పరమాత్మ ఈ 9వ అధ్యాయమును ప్రారంభించుచున్నారు. పూర్వము తాను తెలిసి ఉండిన జ్ఞాన విజ్ఞాన విషయములనే మరల ఈ అధ్యాయ ప్రారంభమున ప్రస్తావించుచు వానిని గూర్చి విపులముగా ఇప్పుడు బోధించిరి. అది ఏ రాజవిద్య రాజగుహ్య యోగమనంబడు ఈ 9వ అధ్యాయము. అతి రహస్యమై మోక్షప్రదమైనట్టి ఆధ్యాత్మ జ్ఞానమును విజ్ఞాన సహితముగా తానిప్పుడు చెప్పబోవుచున్నానని భగవానుడు తెలుపుచున్నారు. శ్రీ భగవానువాచ. 1వ శ్లోకము. ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యజ్ఞాత్వా మోక్షసే శుభాత్.
శ్రీ భగవంతుడు చెప్పెను, ఓ అర్జున, దేనిని తెలుసుకొనినచో అశుభరూపమగు ఈ సంసార బంధము నుండి నీవు విడువడుదవో అట్టి అతిరహస్యమైన అనుభవ సహితమైన ఈ బ్రహ్మజ్ఞానమును అసూయలేని వాడువకు నీకు లెస్సగా చెప్పుచున్నాను, వినుము. వ్యాఖ్య. ఇకనిప్పుడు విద్యలలో కల్లా శ్రేష్టమైనదియు అతి రహస్యమైనదియు అగు బ్రహ్మ విద్యను అనుభవపూర్వకముగా భగవానుడు బోధించుచున్నారు. గుహ్యతమం అని చెప్పుట వలన ఈ బోధ రహస్యము యొక్క పరాకాష్ఠను సూచించుచున్నది. బ్రహ్మోపదేశము సామాన్యముగా అధికారియగు మనుజునికే కావింపబడుచుండును. దానిని వినుటకు కూడా యోగ్యత అవసరము. ఆ యోగ్యత ఏది? అసూయాది దుర్గుణములు లేకుండుటయే, చిత్తశుద్ధి కలిగియుండుటయే. సాధనా చతుష్టయ సంపత్తిచే ఈ యోగ్యత చేకూరును. అయితే ఇచ్చట బ్రహ్మజ్ఞానము బోధింపబడుచున్న అర్జునునకు అట్టి యోగ్యత కలదా అని అడగవచ్చును. కలదనియే చెప్పవలసి ఉన్నది. ఏలైనా ఈ అధ్యాయ ప్రారంభముననే శ్రీకృష్ణమూర్తి అర్జునుని అసూయారహితునిగా అనసూయవే అని వర్ణించిరి. అసూయాది దుర్గుణములు లేనివాడని బాగుగా నెరింగి ఉన్నందుననే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు గీతోపదేశమును గావించిరి. కావున సమీపించుటతోడనే బ్రహ్మజ్ఞానమును బోధించుడని గురువులను వేధించు శిష్యులు మున్ముందు తమకు అట్టి అసూయాది దుర్గుణములు తొలగినవా అని ప్రశ్నించుకొనవలెను. వస్త్రము నిర్మలముగానున్నప్పుడే రంగు అంటున్నట్లు చిత్తశుద్ధియందే బ్రహ్మజ్ఞానము ప్రవేశించును, మలిన చిత్తుని యందు కాదు. ఈ ప్రకారముగా అనసూయవే అను పదము ద్వారా భగవానుడు బ్రహ్మ విద్యకు యోగ్యతను నిరూపించిన వారైరి. కాబట్టి సాధకులు ఈ విషయమున కడు జాగరూకులై బ్రహ్మజ్ఞానమును పడయుటకు ముందు అట్టి అసూయారాహిత్యము తమకు కలిగినదా అని ప్రశ్నించుకొని, లేకున్నా దానిని బాగుగా సిద్ధింపు చేసుకొనవలెను. దంభ దర్పాది దుర్గుణములన్నిటినీ అసూయ రాజు వంటిది కనుకనే అది ఇచ్చట పేర్కొనబడినది. అది ఒక వేరు పురుగు వంటిది. వేరు పురుగు చెట్టునంతను క్రమముగా గుల్ల చేసి వేయుచున్నట్లు అసూయ జీవుని యందు ప్రవేశించినచో అతడు అంతవరకు చేసిన సాధననంతను ఒక త్రుటిలో భ్రష్టము చేసి వేయగలదు. కనుకనే పరమార్థ రంగమున ఎంతయో సాధన చేసిన వారు కూడా ఒకప్పుడు ఈ అసూయ రాక్షసికి బలి అయి తమ సాధనా సర్వస్వమును కోల్పోయి పతనమును పొందుచున్నారు. కాబట్టి భగవానుడు లోకులను ఈ అనసూయవే అను పదము ద్వారా జాగరూకులు నుండుడని హెచ్చరిక చేసిరి.
అసూయను పోగొట్టుకొని అర్జునుని వలె బ్రహ్మ విద్యకు అధికారులు కండని బోధించిరి. అట్టి అర్హతను పొందిన వారికి సద్గురువులు అతి రహస్యములైన అంశములన్నిటినీ బహిర్గతము చేసి వేతురు. ఇక్కారణముననే వక్ష్యామి అని పలుకక ప్రవక్ష్యామి అని భగవానుడు పలికిరి. అనగా లెస్సగా చెప్పుచున్నాను వినుము అను భావము. అర్జునునిపై ఈ ప్రీతి గురువగు శ్రీకృష్ణునకు ఏల కలిగెను? అర్జునుని యందు అసూయ లేదు. అందువలన మరియు సామాన్యముగా జనులు రహస్యములను అందరికీ చెప్పరు, మిక్కిలి నమ్మకము కలిగి ఉన్న వారికే చెప్పుదురు. ఇప్పుడు భగవానుడు చెప్పబోవునది గుహ్యతమమగు విద్య, అనగా అతి రహస్యమైన విద్య. దానిని చెప్పవలననిన బోధితుడు ఎంతయో విశ్వాసపాత్రుడై ఉండవలెను. ఆ విశ్వాసము శిష్యుని హృదయ నైర్మల్యమును చూచి గురువునకు కలుగుచుండును. మరియు విజ్ఞాన సహితముగా నీకు జ్ఞానమును బోధించుచున్నాను అని శ్రీకృష్ణ పరమాత్మ వచించుటలో ఒక విశేషము కలదు. శాస్త్రములో జ్ఞానమని విజ్ఞానమని రెండు కలవు. జ్ఞానమనగా శాస్త్రజన్య జ్ఞానము, పరోక్ష జ్ఞానము. విజ్ఞానమనగా అనుభవ జ్ఞానము, అపరోక్ష జ్ఞానము. బోధ అనుష్ఠాన రూపముగా పరిణమించినప్పుడే పూర్ణ ఫలితమును కలుగచేయును. కనుకనే గీతయందు జ్ఞానబోధతో తృప్తి నొందక శ్రీకృష్ణమూర్తి విజ్ఞానమును కూడా లెస్సగా బోధించిన వారైరి. ఇక అట్టి విజ్ఞాన సహిత జ్ఞానమును తెలుసుకొనందువలన కలుగు ప్రయోజనము ఏమి? ఆ ప్రయోజనమేదియో భగవానుడే సెలవిచ్చిరి. దాని ప్రయోజనము జనన మరణ రూప అశుభము నుండి విడువడుటయే అగును. పుట్టుక, చావు, దుఃఖము, రోగము, ముసలితనము మొదలగు అశుభములతో కూడుకొనిన ఈ భయంకర సంసారము నుండి అది జనులను విముక్తులను చేయును. కావున దుఃఖమును పోగొట్టుకొని తలంచువాడు ఈ విజ్ఞానమును తప్పక సంపాదించవలెను. ఈ విషయమును భగవానుడు ఇచ్చట స్పష్టపరచిరి. మరియు ఈ సంసారమును చూచి జనులు ఏమో గొప్పగా తలంచుకొనుచున్నారు. కానీ శ్రీకృష్ణమూర్తి దానినంతను అశుభముగా వర్ణించిరి. ఏలయనిన అది అంతయు అసత్యమై, దృశ్యరూపమై, ఆత్మేతరమై, క్షణికమై, నశ్వరమై ఉన్నది. అశుభమును ఆశ్రయించిన వాడు అశుభమునే పొందును, శుభమును ఆశ్రయించిన వాడు శుభమునే పొందును. ఈ ప్రపంచమున ఆత్మ ఒకటియే, దైవమొకటియే శుభము. కావున దానినే ఆశ్రయించవలెను. అత్తరి అశుభము నుండి అతడు విముక్తిని పడయగలడు. ఈ ప్రకారముగా జ్ఞాన విజ్ఞానములను ఆశ్రయించు వారికి కలుగు ప్రత్యక్ష ఫలితము సంసార దుఃఖ రాహిత్యము, నిరతిశయ ఆత్మానంద ప్రాప్తి అయి ఉన్నది. కాబట్టి విజ్ఞులెల్లరూ భగవానుడు బోధించబోవు ఈ అనుభవపూర్వక బ్రహ్మతత్వమునెరింగి కృతార్థులు కావలయును.
ప్రశ్న: బ్రహ్మ విద్య ఎట్టిది? ఉత్తరము: విద్యలలో కల్లా శ్రేష్టమైనది, అతి రహస్యమైనది. ప్రశ్న: అది ఎవరికి బోధింపబడును? ఉత్తరము: అసూయాది దుర్గుణములు లేని వారికి. ప్రశ్న: బ్రహ్మ విద్యకు అర్హత ఏమి? ఉత్తరము: హృదయశుద్ధి, అసూయాది దుర్గుణరాహిత్యము. ప్రశ్న: మనుజుడు కడతేరవలననిన దేనిని తెలుసుకొనవలెను? ఉత్తరము: జ్ఞానమును, విజ్ఞానమును, అనుభవ జ్ఞానమును. ప్రశ్న: దానిని తెలుసుకున్నందువలన కలుగు ప్రయోజనమేమి? ఉత్తరము: జీవుడు జనన మరణాది అశుభముల నుండి విముక్తుడు కాగలడు. ప్రశ్న: ఈ సంసారం ఎట్టిది? ఉత్తరము: అశుభరూపమైనది. ప్రశ్న: దాని నుండి తప్పించుకొనుటకు ఎట్లు? ఉత్తరము: అనుభవపూర్వకముగా బ్రహ్మజ్ఞానము నొందుటయే. అట్టి బ్రహ్మజ్ఞానమును సంస్తుతించుచున్నారు. రెండవ శ్లోకము. రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగమం ధర్మ్యం సుసుఖం కర్తుమవ్యయం. బ్రహ్మజ్ఞానము విద్యలలోకెల్లా శ్రేష్టమైనదియు, రహస్యములలోకెల్లా అతిరహస్యమైనదియు, సర్వోత్కృష్టమైనదియు, పవిత్రమైనదియు, ప్రత్యక్షముగా తెలియదగినదియు, ధర్మయుక్తమైనదియు, అనుష్ఠించుటకు మిగుల సులభమైనదియు, నాశరహితమైనదియు అయ్యున్నది. వ్యాఖ్య: ఈ అధ్యాయమున చెప్పబోవు బ్రహ్మజ్ఞానము ఎట్టిదో, దాని మహిమ ఏమియో ఈ శ్లోకమున వివరింపబడుచున్నది. ప్రపంచములో అనేక విద్యలు కలవు, కానీ అవి ఏవియు జీవుని జనన మరణముల నుండి తప్పింపజాలవు. ఒక్క బ్రహ్మ విద్యయే అట్టి పనిని చేయజాలి ఉన్నది. మరియు దృశ్య వస్తువులన్నీయు నశ్వరములు కావున వానిని గూర్చి విద్య ఏదియు మనుజునకు పూర్ణశాంతిని కలుగజేయజాలదు. శాశ్వతముకు బ్రహ్మము ఆత్మను గూర్చిన విద్యయే శాంతిని చేకూర్చగలదు. కనుకనే బ్రహ్మ విద్య విద్యలలో కల శ్రేష్టమని రాజవిద్య అని ఇచ్చట పేర్కొనబడినది. మరియు లోకములో పవిత్రతను మైనటిది పరమాత్మ వస్తువును ప్రతిపాదించున్నది అగుటబట్టి ఇదియు అతి పవిత్రమైనదియే అగును. ప్రత్యక్షావగమం: ఈ బ్రహ్మ విద్యను ప్రత్యక్షముగా తెలుసుకొనవచ్చును, అనుభూతమునర్చుకొనవచ్చును. ఇది ప్రత్యక్ష ఫలితమునే కలుగచేయును కాని పరోక్ష ఫలమును కాదు. ఏలయనిన ఏ క్షణమున సాధకుడు ఈ బ్రహ్మ విద్యను అనుభూతమునర్చుకొనుచున్నాడో ఆ క్షణముననే అతడు సాక్షాత్ బ్రహ్మమే అగుచుండుటకు కానబడుచున్నది. కావున ఇది ఫలితమును కలుగజేయునో లేదో అను సందేహమునకు ఆస్కారము లేదు. సుసుఖం: ఈ బ్రహ్మ విద్యను ఆచరించుట చాలా తేలిక అని చెప్పబడినది. మనస్సునందలి దుస్సంస్కారములను వాసనాజాలములను ప్రయత్నపూర్వకముగా తొలగించుకొనినచో ఇక సస్వరూప సాక్షాత్కారమునందు ఎలాంటి పరిశ్రమయు లేదు. కనుకనే శాస్త్రములందు ఈ ఆత్మానుభూతి పుష్పములను సల్పుట కంటెను శ్వాసను పీల్చుట కంటేను కూడా సులభమని చెప్పబడినది. బ్రహ్మానుభవము అతి సులభమైనదని ఈ ప్రకారముగా భగవానుడు గీత యందు సాధకులకు ధైర్యమును గొల్పుచున్నారు. మరియు ఈ విద్య ధర్మములకు మూలమును, సనాతనమును, అవ్యయమును అయ్యున్నదనియు ఇచ్చట చెప్పబడినది. ఈ ప్రకారముగా శ్రీకృష్ణ పరమాత్మ తాను బోధింపదలంచిన బ్రహ్మజ్ఞానము యొక్క మహిమను ప్రారంభమునందే వెల్లడించిరి. దీనినే ముముక్షువులకు దాని అందెంతయో ప్రీతి విశ్వాసము జనించుచున్నది. ప్రశ్న: బ్రహ్మజ్ఞానము ఎట్టిది? ఉత్తరము: విద్యలన్నిటిలోనూ శ్రేష్టమైనది, అతి రహస్యమైనది, పవిత్రమైనది, ఉత్తమమైనది, ప్రత్యక్షముగా తెలుసుకొనదగినది, ధర్మయుక్తమైనది, సులభముగా ఆచరింపదగినది, నాశరహితమైనది.